నుంచి రావే, మనం పడతాం.
అవతల కోను.
ఇవతలకి పోతే పడతాం.
ఆడ పిల్లల కాడ నుంచో.
అక్కడ ఉండు, కూర్చో.
అట్లా.
పెట్టు.
నువ్వు.
హలో హలో
ఇంకో రెండు సార్లు పెట్టాము.
సంతకాలు అవసరం, సిగ్నేచర్ అని
పట్టుకో, అట్లా పట్టుకో.
మంచిగా పట్టుకో. వెనక్కి పట్టుకో. అది అట్లా
సిగ్నేచర్ వేసింది.
మీరు రండి.
వద్దు,
మీరు పెట్టండి.
నువ్వు ఫస్ట్ ప్రింట్అవుట్ తీసుకోనా?
పిల్లలు నింపుతారులే, పిల్లలు నింపుతారు.
ప్రింట్అవుట్ తీసుకో. ప్రింట్ తీసుకోనా? అక్కడ ప్రింట్అవుట్లో ఉండి ఒకవేళ కనపడకపోతే నాకు ఫోన్ చేయి.
నన్ను కూడా తింపండి.
ఒడి నింపరే అమ్మ ఇద్దరు. బిందు, నీవు రవి ఇక్కడ అమ్మ, నీవు నింపు, ఒడి నింపరే,
దాదాపు కనబడుతుంది.
అక్క ఓక కుంకుమ బొట్లు
బొట్టు పెట్టండి.
పట్టుకున్నా, ఫోన్ పట్టుకున్నా.
ఒడి నింపరే.
కాదు, కుంకుమ బొట్లు పెట్టుకోండి అంటున్నా.
పెడుతున్నారు అట్లా. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
ఇది ఎవరిది? నీదా?
ఆమెదే,
మరి నువ్వు నీదన్నా?
నాది కాదు, కళ్యాణ్ది.
ఏ, నాకు అదా నీ ఫోన్ అనుకుంటలేదు.
మంచిగా అంటే
దాంట్లో వేసుకుంటారు, దాంట్లో టీవీలో.
మంచిగానే వస్తుందిలే. ఎట్లా
కళ్యాణ్ మంచిగా రా కళ్యాణ్.
ఏ చిన్నరాజా,
చిన్న కూర్చో, కూర్చోమ్మ.
ఎందుకు ఇద్దరు నింపారు, ఏం కాదు. నువ్వు నింపినాక మళ్ళీ ఆయన నింపని ఇట్లా. అట్లా మళ్ళీ తిరగా అట్లా వచ్చి పట్టుకో.
ఓయ్ మళ్ళీ వస్తున్నాయి, ఏడికి రా.
రా మేడం, అయిపోయిందా నీది?
రేపులు లేపుతాడు సర్ది
అయిపోయిందా?
ఫోన్ ఎవరు పట్టుకుంటారు?
దా ఆ ఫోను ఫోను
మరి
బిందె, ఏ బిందె,
ఆయనకి
ఏ బిందు పట్టుకుందురావే.
ఫోన్ పట్టుకుందా? నేను బియ్యం పోస్తా.
అంటే పడుకుందిరా.
పో కాక, అక్క నేను తీసపో.
ఇదలికి రా.
నువ్వా పట్టుకుంటావు?
నెట్ ఆఫ్ చేసావు, మధ్యలో పేమెంట్ చేస్తున్నా.
బొట్టు పెడతా పట్టుకో.
నేను ఇక్కడ వీడియోలోకి చచ్చిపోతుంటే నువ్వు నెట్ ఆఫ్ చేయకంట.
స్టార్ట్ చేద్దామా?
ఫస్ట్ పెట్టుకోవాలి మీరు.
బొట్లు పెట్టుకొని నింపాలి ఒడి.
మీరు ఫస్ట్ బొట్లు పెట్టుకొని మళ్ళా మళ్ళీ పెట్టుకొని మళ్ళీ వాళ్ళకి పెట్టాలా? ఓకే. మీరు అట్లా చేయాలి. 12 శాఖలు వేసినాం మేము, 12 శాఖలు.
ప్రియా చిన్ని, ఇగో ఇది ఇట్లా పట్టుకొని నా చెయ్యి గుంజుతుంది ఈడ.
అమ్మాయి ఎంత ఒక్కో దాన్ని వీడియో తీసి షేర్ చేసుకుంటే అయిపోతుంది.
పో, పెట్టుకోండి, మీరు పెట్టుకోండి. పట్టుకోవాలా పోను?
నేను పెట్టేటప్పుడు ఎవరు తీస్తారు?
నేను పట్టుకుంటా పో.
నేనేనా?
బిందెని పట్టుకోను అయితే.
ఓయ్ బా, అయ్యా, ఏ ఆడ బొయ్యాలి అయిపోయి అయిపోయంట.
ఏ మధ్యలో
ఈ సంధి
ఆడ చూడు, మంచిది మంచిది.
సెల సెల కట్టుకో, ఇవాళ కట్టుకో.
అట్లనే
ఫస్ట్ మీరు బొట్టు పెట్టుకో.
ఆయన ఓకే, ఆయన అన్న వరకు ఏం లేదు.
పెట్టు బొట్టు పెట్టు.
ఎట్లయింది? 1116 పెట్టి చేయాలి.
దీంట్లో ఉంటాయి కదా, ఉన్నాయి
బొట్టు పెట్టాలి.
అట్లా నువ్వు పెట్టాలి ఇప్పుడు.
తీసుకుంటాను.
పెట్టు పెట్టు, ఏం కాదు, ముట్టు పెట్టు.
ఉందనుకోండి బాగా
పెడుతుంది
మా ఓమా నీ జరుగు, వాళ్ళు వాడతలేరు.
ఎట్లా పెట్టి తెలుసా అక్క?
ఏమైంది?
ఈ చేతను ఈడ బొట్టు పెట్టుకోడు, దీంతో పెడతాడు.
కాదు, ఆడ బొట్లు చాలా ఉన్నాయి మరి. ప్లేస్ లేదు మరి, ఏం చేయాలి?
ప్లేస్ కాదు, కన్ఫ్యూజ్ అయ్యిండు.
ఉన్నదాన్ని యూటిలైజ్ చేసుకోవాలి.
అవును.
ఈ చేతితో బొట్టు తీసుకోడు, ఇది ఇట్లా పెట్టి ఇలా పైన వస్తుండు.
చందు, రుమాల కట్టుకోవాలి నువ్వు.
కాదు, చేతారా ఒక
నా మొక్కు అయిపోయింది, ఇక పెట్టేందు.
ఎన్నిసార్లు?
వెంకటేశ్వర నాకు కూడా 10.
10.
మూడు మూడు మాట్లాడు.
ఇక్కడ 4 సార్లు పెట్టు, అక్కడ ఇక్కడ 5 పెట్టు, అక్కడ 4 పెట్టు.
మొక్కు.
మళ్ళీ తిరగండి తిరగండి. అక్కడ 5 పెట్టినా, ఇక్కడ 4 పెట్టు, 9 అయితే కొన్ని కొంచెం అయినా సరే.
బొట్టు పెట్టారా? బొట్టు.
వీళ్ళు ఉన్నారు కదా,
బిందువాలు పెడితే ఇంకా 9 అవుతుంది.
ఇది వాళ్ళు పెడతారు.
కళ్యాణ్ భలే ఉంది, సూపర్ ఉంది. అరే చంద్రన్ గుర్తుపట్టక
బిందు వందు, నీ ఫోన్లో మంచిగా వస్తుంది. ఇక ఈమె ఫోన్లో చిన్నగా వస్తుంది.
నా ఫోన్లో మంచి వస్తుందక్క.
అవును. అయ్యా, ఎక్కడ పోయి ఇప్పుడు దాకుండే? ఫోన్ చేయండి బిందు. పొద్దున్న నుంచి ఇన్నే ఉన్నాడు, ఎక్కడ పోయిండు?
ఎవరు?
రవి.
మదన, మదన పెట్టద్దా?
మీరు మీరేనా?
మదన.
మీ ఇంట్లోకే కదా వచ్చేది. ఆమె దిగిపోయిందా?
రవి రానే.
మీరు పెట్టారు కదా? కాదులే, మా ఇక బాగున్నాడు కదా, బాగా పెడతాడులే. 9 అవుతారు, 9 అవుతారు. ఎంతమంది? రవి లేడు.
ఎక్కడ దొరకపాయల పిల్లల కోడి?
ఆగు ఆగు.
అక్క, నన్ను ఏడ దింపినవే? వీడియో రాలే.
ఎందుకు రాలే? అట్లే పట్టుకున్నా. ఆ?
రాలేదు వీడియో. ఇగో నీదే వచ్చింది.
నువ్వు ఆన్ చేసి ఇచ్చిపోయినావు కదా నాకు.
ఆన్ చేసి ఇచ్చిన. ఇగో మీరిద్దరే వచ్చారు, ఇగో మేము రాలే.
అయ్యా, మళ్ళీ పోండి అయితే, మళ్ళీ పోయి
ఏ
పట్టుకున్నా కదా వందు.
అందుకే ఎవరన్నా ఒక్కరు వీడియో మేము చూడు మస్తు దిగినాం.
నేను అట్లనే ఇగో నేను కదలియకుండా అట్లే పట్టుకున్నా నీ ఫోన్.
దారి పెడితే 9 అవుతారు.
మీ డాడీ పెడతాడులే. 9 మెంబర్స్ అయిపోతారు.
4, 5. ఎంతమంది అయినా డాడీ వాళ్ళని ఇద్దరు పెట్టండి.
వాళ్ళిద్దరు, వీళ్ళిద్దరు,
6, 7, 8, మామ ఇంకో 9 అయితే పోపా. ఇద్దరు బావాలు కొట్టండి.
మళ్ళీ ఎక్కువ అవుతారు.
9 అవుతారు, ఏం కాదు.
వద్దు, ఒకడే. ఇప్పుడు బిందు తాతకు.
బిందు చేతకి 8 అవుతారు.
ఏం లే, వందనోళ్ళు బిందు వాళ్ళు 4 అవుతారు ఇట్లా. వాళ్ళు 6 అయ్యిండ్రు, 9 అవుతారు.
అమ్మా, కళ్యాణ్ వల్ల చిన్నమ్మలు ఇద్దరు.
4.
4.
వాళ్ళు 4, మీరు 6.
6, వందన వాళ్ళు 7, 8, 9, 10, బావతో 11 అవుతారు. 11 అవుతారు.
ఎవరైనా 11 కూడా పెట్టచ్చు, దాన్నే ఉంది.
11 అవుతారు.
బట్టలు కొన్ని.
అది పెట్టకపోతే బియ్యం బస్సు వేయాలి లేదు.
వదిన ఇట్లా పట్టుకోమా కళ్యాణ్.
బాగా పెట్టు, బాగా ఇంకో
బావ తమ్ముడైతే కొడుకైతే ఎట్లా పెడతావు?
కాదు, బొట్టు.
వాల్యూ ఉంటుంది.
అక్క నువ్వు ఎంత పని చేసినావు అక్క.
అరే
కవర్ కూడా ఇచ్చేయి.
పట్టుకో మళ్ళా
మళ్ళా
మళ్ళీ ఊరికే పట్టుకోరు, ఊరికే పట్టుకుంటే.
ఆడ
ఇంకా 9 అయిందిలే.
అట్లే పట్టుకున్నా, నేనేం చేయలే.
వేరే అక్కడ
పిలానికి.
మీరు
ఒకరు అవునా?
వచ్చి తిరిగి. మళ్ళీ పెట్టొచ్చు కానీ దాని ఏముంది,
డబ్బాలు పెట్టచ్చు, పెట్టిన వాళ్ళు ఏమవుతుంది కదా.
మళ్ళీ పెట్టవచ్చు, ఏం కాదు.
ఏయ్
ఎంతమంది పెడుతున్నారు అట్లా?
ఒక్కరు పెట్టండి.
కాదు, ఎవరు లేనట్టు బియ్యం
బియ్యం పెట్టండి ఇద్దరు. ఆయన్ని పెట్ట, ఇంకా కొన్నే ఉన్నాయి కదా, కొన్ని కొన్ని పెట్టండి. బుజ్జి చేయి పట్టుకో నువ్వు.
అంటే దాన్ని ఇప్పుడే పెట్టాలా బట్టలు?
ఏం కాదు, తర్వాత కూడా పెట్టచ్చు.
మనకి ఎప్పుడు పెడతారు? అరే చిన్న
చిన్ని ఉంది కదా, పెట్టేసి.
మీరు తిని బట్టలు ఇస్తారా? మళ్ళీ బట్టలు పెడతారు మరి అందరూ ఎవరు పెట్టారు?
ఉందానా? మీరు ఫోటోలో వాడాలంటే ఇట్లా పట్టుకోరు, ఏం లేదు, పట్టుకుంటే పడతారు అంతే.
పడిండ్రు ఇప్పుడు దాకా.
పడలేదంట.
వీడియో తీయలే అక్క,
బాధపడుతుంది.
అందుకే కదా మళ్ళా.
వీడియో వాడలేదని బాధపడుతుంది.
బియ్యం మొత్తం మంచిగా పెట్టేసి
రా పట్టుకుంది రా ఇద్దరు.
ఎక్కడే ఉండనా?
బియ్యం ఉండాలి
ఉండాలి మళ్ళీ, అలా అవి పోయేద్దా?
పట్టుకోవద్దులే, ఏం లేదు, పట్టుకొని దిగాలి, ఆ బట్టలు పట్టుకొని దిగాలి.
ఇంకా బియ్యం ఎందుకు? ఇంకా వందనలేదు, అయిపోయింది. మీ 11 అయింది, మీరు మళ్ళీ వందని అంటున్నావు.
బియ్యం వద్దు,
నువ్వు ఎట్లా ఇస్తే అట్లనే పట్టుకున్నది. వీడియో ఎందుకు రాలేదేమో
ఇట్లా ఒత్తి ఇచ్చిన నేను, నువ్వు అది రెండు పట్టుకున్నావు కదా, టచ్ అయిందేమో.
మళ్ళీ నేను అట్లే పట్టుకున్నా.
ఇంకా ఫోన్లే కానీ అది ఇప్పుడు వీడియో అది డ్రెస్ పెట్టేటప్పుడు ఇట్లా దిగుతుంది.
దిగాలి దిగాలి, బిందు దిగుతా చూడు.
ఏది పట్టుకోవాలి చెప్పు.
ఒక్క నిమిషం,
అది ఇది ఆన్ చేయి, బిందు రాదు.
ఆగు ఆగు ఆగు
నేను కవర్
ఆగు ఆగు ఆగు.
ఇది నొక్కద్దా?
ఇగో ఇట్లా పెట్టి బిందు తీ ఇప్పుడు. ఇగో ఇట్లా నేను ఇది ఆన్ చేసి ఇచ్చిపోయినా నీకు.
మరి నేను అట్లే పట్టుకున్నా, నువ్వు చేయలేవేమో. చేయి
మాట్లాడుకుంటుంది ఏదో ఒకటి మాట్లాడు.
గుడ్డిదానా.
నొక్కలేవు, నొక్కలేదు.
ఆగు ఆగు ఆగు, మీరు
ఆ పిల్ల రావద్దా?
మీరు
దిగారంటే లేవాలి.
అడ్డు జరగండి, అడ్డు జరగండి.
అక్కడ వండే హ్యాపీ అరే కింద వేశారు.
ఆ పిల్ల పడలే మరి పెట్టేవాళ్ళు.
వీడియో పడలేదట.
చాలు, మరీ మొత్తం లాంగ్ అయిపోతుంది అక్క.
లేపు ఆయన లేపు.
కొంచెం కొంచెం దిగి కొంచెం ఇట్లా వద్దు.
పట్టుకొని
రేపటి
చిన్న చిన్న
అత్తమ్మ ఏడుస్తుంది పాప.
పోమ్మా పో.
నీవే కదా ఎత్తుకున్నది, ఆమె నిడిచేసి.
ఏం లేదు,
బంద్ చేసిన
ఇప్పుడు వాళ్ళు పెడతారు.
ఇక్కడ ఎట్రా ఎట్రా
జరగండి పొట్టిదాన మీరు.
పెట్టాలా?
కొంచెం ఇట్లా పెట్టినట్టు అయిపోయింది.
నువ్వు అది నొక్కిలేవేమో మరి.
నొత్తే ఇచ్చిన.
మళ్ళీ నేను ముట్టుకోలే కదా.
అది టచ్ అయితే కూడా.
ఎందుకు అద్దాలు పెట్టుకోవాలి? అద్దాలు తీయొచ్చు కదా.
మూడే పోసేదా ఈయన ఐదు.
10 అయితే ఈయన ఒకటి పోయమని.
4 5 10, తొమ్మిదే కదా. 4 5 10 అంటారు.
ఆమె ఐదు ఏం ఐదు పోసిండు, 10 అయినాయి. ఈ బ్లాడ్ ఒకటి పోస్తే 11 అయితే ఇంకా.
అయ్యో. అయ్యో, అట్లా పోసిండ్రా?
మళ్ళీ
4 5 పోయాలి.
తెలియక పోసేది ఇక.
కానీ అమ్మ, కానీ మళ్ళీ ఈడేనాది.
రే.
రైట్, రండి. నెక్స్ట్.
నేను లేవకోక లేవు.
బట్టలు పెట్టుకుంటే రూమ్ మళ్ళీ కట్టుకోవాలా?
ఇక్కడ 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 మళ్ళీ, ఇక్కడ మళ్ళీ.
బియ్యం వేసినప్పుడు రూమ్ మళ్ళీ కట్టుకోవాలి. సైడ్.
తీసుకున్నాను కొడుకోవాలి.
ఆయననా?
నువ్వు నించపో, నువ్వు నించపో చిన్న, నువ్వు నించపోడా.
ఏ ఆటోలే ఉంది ఇక్కడ.
అది కూడా కట్టండి, బియ్యం కట్టండి.
ఇక్కడ వేరే.
తీసుకున్నావా?